విశాఖలో కూటమి జాతరకు వేళయింది. ఒకే వాహనంపై మోదీ, బాబు, పవన్ త్రిమూర్తులతో జరిగే భారీ రోడ్ షో మూడు పార్టీల క్యాడర్కి, లీడర్లకి కనువిందు చేయబోతోంది. జనం స్వచ్ఛందంగా తరలి వస్తారంటూనే మూడు లక్షలకు తగ్గకూడదన్న కమిట్మెంట్ ఉంది కనుక జన సమీకరణపై ఫోకస్ పెట్టారు. అటు పోలీసు, మున్సిపల్ యంత్రాంగాలు కూడా మోదీ టూర్ సక్సెస్ కోసం సర్వశక్తులు ఒడ్డుతున్నాయి.
ప్రధాని నరేంద్ర మోదీ విశాఖ పర్యటనకు కౌంటౌన్ షురూ అయింది. షెడ్యూల్ ప్రకారం బుధవారం సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాలకు ఐఎన్ఎస్ డేగాకు చేరుకొని అక్కడి నుంచి కాన్వెంట్ జంక్షన్, తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీదుగా సిరిపురం దత్తా ఐలాండ్ కూడలికి వస్తారు. వెంకటాద్రి వంటిల్లు ప్రాంతం నుంచి సభా ప్రాంగణం వరకు ఎనిమిది వందల మీటర్ల మేర ప్రధాని మోదీ రోడ్ షో ఉంటుంది. సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఐదున్నర వరకు జరిగే రోడ్ షోలో మోదీతో పాటు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా రోడ్ షోలో పాల్గొంటారు. సాయంత్రం ఐదున్నర నుంచి ఆరున్నర వరకు గంట పాటు బహిరంగ సభ జరుగుతోంది. అదే వేదిక నుంచి వర్చువల్ గా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరుగుతాయి. మోదీ టూర్ నేపథ్యంలో నిఘా నీడలోకి చేరుకుంది విశాఖ నగరం. కేంద్ర బలగాలు, ఐదు వేల మంది పోలీసులు, ముప్పై మూడు మంది ఐపీఎస్లతో భద్రతా పర్యవేక్షణ జరుగుతోంది. బహిరంగ సభ జరిగే ఏయూ మైదానం ఇప్పటికే ఎస్పీజీ ఆధీనంలోకి వెళ్ళింది. ఇదిలా ఉంటే జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద వామపక్షాలు ధర్నా నిర్వహించాయి. స్టీల్ ప్లాంట్ కు సొంత గనులు కేటాయించాలని, ప్రైవేటీకరణ నిలిపివేస్తున్నట్టు విశాఖ సభలో ప్రధాని ప్రకటించాలని డిమాండ్ చేశారు. కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ పై కేంద్ర ప్రభుత్వానికి స్పష్టత ఉందని, పదిహేడు వేల కోట్ల రివైవల్ ప్యాకేజీ ఇచ్చి గాడిలో పెట్టాలి అన్నది తమ ఆలోచన అని చెప్తున్న బీజేపీ మోదీ పర్యటనలో ఆ క్లారిటీ వస్తుందని ధీమానిస్తోంది.
స్టీల్ ప్లాంట్కి వచ్చేటప్పటికి స్టీల్ ప్లాంట్కి సంబంధించినంత వరకు దానికి ఒక ప్యాకేజ్, రివైవల్ ప్యాకేజ్ లాగా ఇచ్చి దాన్ని గాడిలో పెట్టాలి అనేటువంటి అంశం మీద కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టడం జరిగింది. అక్కడ పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఉన్నారో వారి భవిష్యత్తుని దాన్ని సురక్షితం చేయాలి అనేటువంటి ఆలోచన కూడా కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది. డబుల్ ఇంజిన్ సర్కారు ఉన్నట్లయితే అభివృద్ధి ఏ రకంగా చేసుకోగలము అని చెప్పి చెప్పడానికి ఇవన్నీ కూడా నిదర్శనం. మరి వీటిని అందుకుంటున్నటువంటి ప్రజలు, అర్థం చేసుకున్నటువంటి ప్రజలు ఇవాళ మోడీ గారిని ఆశీర్వదించడానికి పెద్ద సంఖ్యలో పెద్ద ఎత్తున ముందుకు రావడం అనేది ఇది మనం అందరం కూడా స్వాగతించదగ్గ విషయం.
మోదీ సభలకు ప్రత్యేకించి జన సమీకరణ అవసరం లేదని, ప్రధాని సభకు రోడ్ షోకు స్వచ్ఛందంగా మూడు లక్షల మంది జనం తరలి వస్తారు అన్నది కూటమి పార్టీల అంచనా. మూడు కూటమి పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని తమ ఆరు నెలల పాలన విజయోత్సవ సభగా నిర్వహిస్తున్న మోదీ సభపై టోటల్ ఏపీ ఆసక్తికరంగా చూస్తోంది.